ప్రేమన దేవుని వార్లారా, దేవుని పరిశుద్ధతను బట్టి ఆయన ప్రేమను బట్టి మళ్ళీ మీ ముందుకు ఇలా రావటం జరిగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనము వచ్చిన వెంబడి వచనము ధ్యానిస్తున్నాం. అందులో ఇది మూడవ పార్ట్. అంటే ఈ పదకొండవ అధ్యాయంలో పార్ట్ వివేజ్గా మనం మాట్లాడుకుంటే మీరు ఎవరికైనా చెప్పడానికి కానీ, ఈ విషయాలు మళ్ళీ ఎవరికైనా బోధించడానికి కానీ, సువార్తను చెప్పడానికి కానీ ఎక్కువ అవకాశము కలుగుతుంది. కాబట్టి ఇలాగా part one part one part two, part three మనం పార్ట్ వేజ్గా మనం మాట్లాడుకుంటే వినటానికి కూడా మీకు బాగుంటుందని మంచి అభిప్రాయంతో నేను ఇలా ముందుకు రావటం జరిగింది. దేవుని కృప, ఆయన ప్రేమ మళ్ళీ మీ ముందుకు ఇలా రావటం, అలాగే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్న మీకు నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇంకా ఆలస్యం చేయకోకుండా ఈరోజు యొక్క వాక్య ధ్యానానికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఈ పదకొండు అధ్యాయంలో స్త్రీ పురుషుల యొక్క వాళ్ళు ఎలా ఉండాలి మందిరంలోకి వెళ్ళినప్పుడు, ఆ మందిరంలోకి ఎలా వెళ్ళినప్పుడు వాళ్ళు భౌతికంగా ఎలా మనిషికి పక్క మనిషికి ఎలా కనపడాలి, వాళ్ళ సమస్యలు ఏర్పడ్డాయి ఏర్పడ్డాయి కాబట్టి కదా కొరింథీ ఆ పట్టణస్థులకి ఆ కొరింథీ మొదలు రాసిన మొదట రాసిన కొరింథీ పత్రిక లేఖ రాయటం అపొస్తలుడైన పౌలు గారు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఏర్పడ్డాయి. సమస్యల నుంచి ఎలా పరిష్కారం చేయాలి, దేవుని వాక్యంలో వాళ్ళని ఎలా నడిపించాలన్నది పౌలు గారి యొక్క ఉద్దేశం. కాబట్టి ఇంకా పరిచయంగా కొన్ని మాటలు మనము రెండు మూడు మాటలు చూసుకుని ఇంకా వర్తమానానికి వెళ్దాం. ఈ వర్తమానంలో ఐదు విషయాలు చూద్దాం. ఇంకా పరిచయంకి వెళ్ళకముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ ఏకీభవించండి, తలల వంచండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ ప్రేమ మీ వాత్సల్యత మా మీద కుమ్మరించండి అయ్యా. ఇదిగో చెప్పబడుతున్న కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదకొండు అధ్యాయంలో మీ సహాయాన్ని ఇవ్వండి. మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీ కుమారుని గురించి ఎలా చెప్పాలి, మీ కుమారులు ఎలా నడవాలి, మీ కుమారుని ప్రకారంగా ఎలా ఉండాలి అన్నది మాకు నేర్పించండి. చెప్తున్న నాకు పరిశుద్ధాత్మ సహాయాన్ని ఇవ్వండి. వింటున్న వాళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. మేమందరం కలిపి ఏక మనసుకులై మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆరాధించేవారుగా మమ్మల్ని ఉంచండి. మీ యొక్క దైవ స్వభావంలో మేము పాలువారంగా ఉండేలాగా సహాయపడండి, సహాయం చెయ్యండి. అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తామని మీ ప్రేమ మీ వాత్సల్యత మా మీద కుమ్మరిస్తారని, మా రాకపోకల్లో తోడు నీడ ఉంటారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఓకే, పరిచయంగా ఏం మాట్లాడుకున్నాం? పురుషుడు స్త్రీ ప్రార్థన యొక్క అంశం ఇదే. అసలు దీ ఈ సందర్భం ఏంటంటే ప్రార్థన గురించి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉండాలి? ఈ సందర్భంలో ఈ పదకొండు అధ్యాయంలో ఇక్కడే అప్లై అవుతుంది. మళ్ళీ దీన్ని తీసుకుని వేరే వచనానికి యాడ్ చేసి వేరే అధ్యాయానికి యాడ్ చేసుకుంటే నువ్వు బైబిల్ని తప్పుగా బోధించేస్తున్నావు. నువ్వు సందర్భ సందర్భం ప్రకారంగా బైబిల్ని తీసుకోకపోతే చాలా మనం తప్పులు పడిపోతాం, బోధ వేరైపోతుంది. చెప్పే నీవు తప్పుగా చెప్తావు, తీసుకెళ్ళిపోయినప్పుడు వాళ్ళని కూడా తీసుకుపోతావు. నువ్వు పోతే నో ప్రాబ్లం, బాధపడకండి. ఇలాగా నాకు ఎప్పుడైనా అధ్యాయములో ఆ సందర్భం కాకుండా వేరేగా టాపిక్ వెళ్ళిపోతుందంటే చాలా బాధ అనిపిస్తుంది. అధ్యాయం పరిపూర్ణంగా చదవాలి, అధ్యాయం పరిపూర్ణంగా చదవాలి, అందులో ఉన్న అంశాన్ని తీసి ప్రజలకు అప్లై చేయాలి. ప్రభు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? అపొస్తలుడైన పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? అపొస్తలుడైన పౌలు గారు స్త్రీ పురుషుడు ఎలా ఉండాలి, ఎలా ప్రార్థించాలి అని మాట్లాడుతున్నారు ఇక్కడ. ఎలా ఉండాలి, ఎలా ప్రార్థించాలని మాట్లాడుతున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. తర్వాత స్త్రీల గురించి ఇక్కడ పురుషుని యొక్క శిరసై ఉన్నారని చెప్తారు ఇక్కడ. అంటే వివాహము చేసుకున్న భార్యాభర్తల నిమిత్తం వాళ్ళ దాంపత్య జీవితంలో ప్రార్థనకి ఆటంకాలు కలగకుండా ఉండాలన్నది కూడా ఇక్కడ ఒక అంశం. బాగా అర్థం చేసుకోవాలి, మనసు పెట్టాలి. మూడవ పార్టీది ప్రతి వచనాన్ని స్పష్టంగా మనం చూసి పరీక్షించి మనం దాన్ని అవలంబించుకోవాలి. అందుకే యూట్యూబ్లో అన్ని మెసేజ్లు నేను పెడుతున్నాను. ఇప్పుడు ఏం ప్రజలందరూ ఏమైపోయారంటే ఇప్పుడు ఎక్కువ కామెడీకి అలవాటు పోయిపోయారు. కామెడీ అంటే ఆడు అలాగ అలరచేస్తున్నాడు కాబట్టి కాబట్టి ముందుకు వెళ్దాం. ఇక్కడ పదకొండవ అధ్యాయంలో మీకు ఎన్ని నిమిష ఎన్ని అంశాలు నేర్పుతున్నాను? ఐదు నాలుగు అంశాలు మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఎవరున్నారు? అపొస్తలుడైన పౌలు గారు ఉన్నారు.
తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని ద్వారా నేను క్రీస్తుని పోలి ఉన్నానని మొదటగా క్రీస్తుని ఇక్కడ పరిచయం చేస్తున్నారు. తర్వాత పౌలు గారు ఉన్నారు. తర్వాత దేవుడున్నాడు, దేవుడున్నాడు, యేసుప్రభు గారు ఉన్నారు, అపొస్తలుడైన పౌలు గారు ఉన్నారు. అపొస్తలుడైన పౌలు గారిలో పరిశుద్ధాత్ముడు ఉండి రాయిస్తున్నారు. వాళ్ళ యొక్క దైవ స్వభావం ఉన్నది ఇక్కడ, వాళ్ళ యొక్క బహుళత్వం ఉన్నది ఇక్కడ, దేవుని యొక్క బహుళత్వం ఉన్నది ఇక్కడ. బాగా గమనించాల మాటలే. దేవుని యొక్క బహుళత్వం ఉన్నది ఇక్కడ. మళ్ళీ చెప్తున్నాను, ఎగైన్ ఎగైన్ ఎందుకు చెప్తున్నానంటే అత్యంత పేపర్ పేపర్ తిప్పేస్తే అవదు పని. స్పష్టంగా సూటుగా నువ్వు చదివి గ్రహించాలి. అలాగైతేనే నీకు పరలోకం ఇస్తాడు దేవుడు, లేకపోతే నీకు పరలోకం రాదు. ఎలా ఇస్తాడు దేవుడు? నువ్వు వాళ్ళని వాళ్ళని తెలుసుకోలేకపోయావు నువ్వు సరిగా. వాళ్ళ యొక్క ఉన్నతమైన స్థితి నీకు తెలియపోయే తెలియపరచబడలేదు. ఎలా ఇస్తాడు నీకు పరలోకం? ఎలా వస్తుంది నీకు పరలోకం? పరలోకం రావాలంటే శ్రమ పడాలి. పరలోకం రావాలంటే దైవ వాళ్ళ యొక్క ఆ దైవ స్వభావానికి వాళ్ళు ఎలా లోబడారో మనం కూడా ప్రభుకి అలా లోబడాలి, దేవునికి అలా లోబడాలి, పరిశుద్ధాత్మకు అలా లోబడాలి. వాళ్ళ ముగ్గురు కలిపితే దేవుడు ఒక్కడే, ఒక్క ఆయనే. ఆయనలో బహుళత్వం ఉన్నది. ఆ బహుళత్వంలో తండ్రి కనపడుతున్నాడు, కుమారుడు కనపడుతున్నాడు, పరిశుద్ధాత్మ కనపడుతున్నాడు. వీళ్ళు ముగ్గురు సమానంగా మనకు కనపడుతున్నారు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. మీకు గుర్తుపెట్టుకోండి, మెయిన్ పాయింట్ నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. యేసు క్రీస్తు ప్రభువారినే వాళ్ళే దేవాదేవా అని పిలుచుకుంటే నీకు నొప్పేంటి అసలు? నీకు బాధ ఏంటి అసలు? యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రైన దేవుడు దేవా ప్రభువా ప్రభువా అని పిలుచుకుంటున్నారు వాళ్ళు. ఆయన చేసిన కార్యమును బట్టి. ఎవరు పోయిన మా నిమిత్తం అని ఉంటుంది యెషయా గ్రంథంలో. నేను పంపుతాను నువ్వెళ్ళి కానీ అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే మనకు బాధ ఏంటండి? రిఫరెన్స్ వల్ల నువ్వు ముందుకు రాకూడదు ఎప్పుడు. రిఫరెన్స్ వల్ల అక్కడ ఉన్న సందర్భం అక్కడ ఏమి చూడరు, రిఫరెన్స్ అలాగా ఒక క్యాచ్ చేసి రాసేస్తారంతే. మనుషుడు రాసేవి అవి. దేవుని గ్రంథం దేవుని కోణంలోనే చూడాలి ఎప్పుడు. నువ్వు నీ కోణంలో ఎప్పుడు చూడకూడదు, నీ కలద్దాలతో ఎప్పుడు చూసుకోకూడదు. నీ కలద్దాలతో చూసుకుంటే అయిపోయిందే సంగతి.
ఐదు విషయాలు ఇక్కడ మాట్లాడుతా ఉన్నాను. ఐదు విషయాలు ఏంటి? పరిచయంగా ఏం చెప్పాను నేను? స్త్రీ పురుషుడు ప్రవర్తన విషయంలో ఎలా ఉండాలి, ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉండాలి. తల వెంట్రుకల కోసం ఇక్కడ సమస్య వచ్చింది, స్త్రీ గురించి ఇక్కడ సమస్య వచ్చింది, పురుషుడు గురించి సమస్య వచ్చింది. కాబట్టి ఒక ఆలోచనకరమైన విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎవరున్నారని మనం ఇక్కడ చూసాం. మొదటి విషయం, దేవుడు ఉన్నాడు, ప్రభు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, అపొస్తలుడైన పౌలు గారు ఉన్నారు. స్త్రీ పురుషులు వాళ్ళ యొక్క ప్రార్థన జీవితం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. జరుగుతున్నది ఏంటి, ఏం తెలపబడుతుంది అక్కడ అన్నది మనం ఇక్కడ మొదటి విషయంగా చూసుకోవాలి. రెండో విషయంగా జరిగేది ఏంటి, అక్కడ జరుగుతున్నది ఏంటి, దాని తగ్గ ఏంటి ఫలితం, ఏ ఆలోచనలు అక్కడ చెప్పబడ్డాయి, జరిగేది ఏంటి అక్కడ. మూడు నాలుగో వచ్చిన పదకొండు పదకొండు అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో నాలుగో వచనం చదువుతున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఏ స్త్రీ తల మీద తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించును ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఎలా అనగా ఆమె క్షారము చెయ్యబడినట్టుగానే ఉండును. తల గొరిగించేసుకున్నట్టే ఉండంట. ప్రార్థన గురించి సమస్య వచ్చింది అక్కడ, తల వెంట్రుకల కోసం సమస్య వచ్చింది అక్కడ. కాబట్టి వాళ్ళ యొక్క దైవ స్వభావం గురించి చెప్తున్నారు చూడండి రెండవ వచనంలో. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తుకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలని కోరుచున్నాను. ఇది మెయిన్ పాయింట్, ఇది తెలుసుకో. వాళ్ళ యొక్క దైవ స్వభావం గురించి వెంటాడు. ఆ దైవ స్వభావం గురించి నువ్వు వెంటాడు. దేవుని విషయంలో ఎలా ఉండాలి, దేవుని యొక్క పరిశుద్ధత విషయంలో ఎలా ఉండాలన్నది ఇది ఒక భాగంగా రెండో విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మూడో విషయం ఏంటంటే ఎక్కడ జరిగింది? కొరింథీ పట్టణస్థుల గురించి నేను ముందుగా మీకు ముందు భాగాల్లో చెప్పాను, అందులో చూడండి మీరు. ఎప్పుడు కాలం బట్టి చూస్తే మనం ముందు భాగాల్లో మీకు ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పాను. అది కూడా మీరు ముందు భాగాల్లో యూట్యూబ్లో ముందుకు వెళ్ళినట్లయితే ఎక్కడో దిక్కున మీకు ఆ విషయాలు మీకు కనబడతాయి. అసలు ఎందుకు, అసలు పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటి? ఎన్ని విషయాలు చూసాం, ఎవరన్నది చూసాం, ఏమిటన్నది చూసాం, ఎక్కడన్నది చూసాం, ఎప్పుడన్నది చూసాం, తర్వాత ఎందుకు అన్నది కూడా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటి, రాస్తున్న గ్రంథ రాస్తున్న పత్రిక రాస్తున్న ఆదర యొక్క ఉద్దేశం ఏంటి అన్నది మనం చూస్తే, వాళ్ళు ఏ విషయాల్లో పడిపోయారంటే, వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు ఆరో విషయంలో, స్త్రీ ముసుగు వేసుకున్న ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకునవలెను. వేసుకొనని ఎడల అంట, స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల అంటే ముసుగేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. పురుషుడేమో తల వెంట్రుకలు పెంచుకుంటున్నాడు. ఇక్కడొచ్చింది సమస్య. ఇది సందర్భం. సందర్భం ప్రకారంగా బైబిల్ మాట్లాడాలి. నువ్వు సందర్భం ప్రకారంగా బైబిల్ మాట్లాడలేదంటే నీకు ఏమంటారంటే దాన్ని రిఫరెన్స్ చూసి మనం వెళ్ళిపోతున్నాం అన్నమాట. సందర్భం ఏముంది, ఆదర్ ఏం మాట్లాడుతున్నాడు అక్కడ? ఐదు విషయాలు చూస్తానన్నాను. మొదటి విషయం ఎవరున్నారో చూసాం, రెండో విషయం ఏం జరగబడుతుందో చూసాం, మూడో విషయం ఎక్కడా చూసాం, నాలుగో విషయం ఎప్పుడు అని చూసాం, ఐదో విషయం ఎందుకని చూసాం. ఎందుకు ఆదర యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళ యొక్క స్థితిగతులు ఏమైపోయినాయి. పద్నాలుగో వచనంలో చూస్తున్నారు చూడండి, పురుషుడు తల వెంట్రుకలు పెంచుకున్నట్టు అతనికి అవమానమని స్వభావసంగా మీకు తోచుచున్నది కదా. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడును కనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట మీకు ఘనము. ఎవడైనను కలహప్రియుడిగా కనపడిన యెడల మనలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారం లేదని వాడు తెలుసుకొనవలెను. జుట్టు మీరు ఎప్పుడైనా పాత సినిమాలు మీరు ఎప్పుడైనా గ్రహించి ఉన్నట్టే ఖలనాయక ఆయన సంధ్యజాత ఇక్కడ వరకు జుట్టు పెంచుకుంటాడు, మీరు గుర్తుందా? సినిమా గురించి చెప్పట్లేదే, ఆ మనిషి గురించి ప్రస్తావించాను. ఇప్పుడు మళ్ళీ మధుబాబు గారు సినిమా గురించి మాట్లాడారండి అని అనకండి. అంటే కలహప్రియుడిగా ఇక్కడ వరకు జుట్టు పెంచుకుంటే తగదు. స్త్రీకి జుట్టు ఉండాలి, అది పైటి చెంగుగా కప్పుతుంది. మందిరానికి పోయినప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూ అందుకని ఒకసారి సొలొమోను మహారాజు గురించి చూద్దాం. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం. మందిరానికి దూరం వెళ్ళిపోయాడు ఈయన. వెయ్యి మంది భార్యలు చేసుకున్నాడు. తర్వాత తెలుసుకున్నాడు దేవుణ్ణి. సామెతలు, ప్రసంగి, పరమగీతం రాసుకొచ్చాడు ఈయన. తెలుసుకున్న తర్వాత కదా దేవుణ్ణి వ్యర్థము వ్యర్థం అని రాసుకొచ్చాడు. సుమారు ఇంచుమించు పద పరదేశికి వెళ్ళాడు అనుకుంటున్నాను నేను. నా విష్ణువు నా దృష్టిలో అయితే ఈయన సొలొమోను మహారాజు వాళ్ళ నాన్నగారు వెళ్ళి దావీదు గారు లాగానే ఈయన కూడా పరదేశికి వెళ్ళారని నమ్ముచున్నానండి. ఎందుకంటే ఈయన రాస్తున్న ప్రసంగి, పరమగీతం, సామెతలు ఇంచుమించు పాపాన్ని చూపిస్తూ భక్తిహీనుల గురించి మాట్లాడుతున్న విధానమే మనకు కనపడుతుందండి. ఈయన రాసుకొస్తూ ఐదో అధ్యాయంలో మందిరానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలని చెప్తున్నారంట. మందిరానికి మనం వెళ్ళినప్పుడు ఏం దేని విషయంలో వెళ్తాం? ఎక్కువ శాతం ఇంటికాడ భోజనానికి పరిగెట్టిపోయే వాళ్ళు ఉంటారు బోలు మంది.
అక్కడ తన పెత్తనం నడాలన్న వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది ఆ మోహపు చూపుల కోసం వెళ్ళేవారు ఉంటారు కొంతమంది. వీళ్ళందరికీ ఒక రోజు వస్తుంది, ఒక దినము. అప్పుడు దేవుని ముందు ప్రత్యక్షం అవ్వాలి మనం. అప్పుడు దేవుడు మీకు ఎవరి ఎవరి క్రియలు చొప్పున ఇస్తాడు. అప్పుడు చూడండి, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం చూడండి, మొదటి వచనం. నీవు దేవుని మందిరముకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలిని అర్పించుట కంటే సమీపి బుద్ధిహీనులు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చెయ్యుదురు. నీవు దేవుని సన్నిధిని అలో అనాలోచనగా పలకటకు నీ హృదయమును త్వరపడనీయకుము, నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు కావున నీ మాటలు కొద్దుగా ఉండవలెను. నువ్వు దేవుని సన్నిధిని అన అలా అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడి గమ్మున అంటాడు ఆయన. వచ్చే వారానికి పాస్టర్ గారు నేను రెండు మూడు మేకలు ఇస్తానంటాడు. కనపడ్డ మళ్ళీ నాయన చర్చికి ఇది ఇస్తానండి అది ఇస్తానండి అంటాడు, మళ్ళీ కనపడరు. అవన్నీ లెక్కలోకి వస్తాయి. దేవుడు అడిగాడా నిన్ను? పాస్టర్ గారు అడిగారా నిన్ను ఇదిమ్మని అదిమ్మని? అంటే హెచ్చింపు మాటలకు కూడా వెళ్ళిపోయేవారు, వాళ్ళకు కూడా తీర్పులోకి కంపల్సరీ పదాలన్నీ కూడా వస్తాయని యూదా రాసిన పత్రికలో ఉంటుంది. బుద్ధిహీనులకు చదువుదాం, మనకి సమయం సందర్భం వచ్చింది కాబట్టి కంపల్సరీ అన్నీ చూసుకుని వెళ్దాం. యూదా రాసిన పత్రిక తొమ్మిది, వీరైతే తాము గ్రహింపని విషయముల గురించి దూషించిన వారై వివేక శూన్యము గల మృగం వలె మృగము వలె వేటిని స్వాభావికంగా ఎరుగుదురు, వాటి వల్ల తమ్మును తాము చెరుపుకునిచున్నారు. అయ్యో వారికి శ్రమ, వారు కయ్యోడు నడిచిన మార్గము నడిచిరి అని చెప్తూ ఇంకోటి ఉంటా చూడండి, పదిహేను పద్నాలుగు కూడా చదవండి. మూడో లైన్, తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనంగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటి గురించి భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పున కఠిన మాటలన్నిటి గురించి వారిని ఒప్పించుటకు ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరిచారములో వచ్చిన వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తం మనుషులను కొనియాడుచు సునుగువారును గతిని గురించి నిందించిన వారై ఉన్నారు. వారి నోరు డంబపు మాటలు పలుకును, హెచ్చింపు మాటలు.
హెచ్చింపు మాటలో. కాబట్టి ఐదు విషయాలు ఇందులో మనం చూసాం. ఈ ఐదు విషయాలు ఏంటంటే ఎవరున్నారు అన్నది చూసాం, ఏమిటి ఏం జరుగుతున్నది అన్నది మనం చూసాం. ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళ ప్రవర్తన బాగాలేదు. ఏ ఆలోచన చెప్పబడ్డాయి అక్కడ? దేవునికి దేవుని మూలంగా కలిగి ఉన్న మనం నీ ప్రవర్తనలో చాలా జాగ్రత్తగా ఉండాలని అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. స్త్రీ పురుషుడి నుంచి ఎలాగైతే పురుషుడు స్త్రీ నుంచే కలిగారు కానీ పురుషుడు స్త్రీ నుంచి కలగలేదంటే నిజమే, ఆదాము నుంచే కదా అవ్వను తీస్తా, ఆదాము నుంచే కదా అవ్వను తీసి, అలాగే స్త్రీ నుంచి కూడా పిల్లలు పుడతాం. ఆ ప్రాసెస్ అంతా కూడా దేవుడు చేశాడు. అంటే భార్యాభర్తల నిమిత్తం అది కూడా మనం కింద వచనాల్లో మనకు కనపడుతుంది. చూడండి, మంచి మాట నేను మీకు ఎనిమిదో వచనంలో చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, ఎలా అనగా స్త్రీ పురుషుని నుండే కలిగిన కానీ పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. అంటే మళ్ళీ నువ్వు వేరేది అర్థం చేసుకోకూడదు. ఆదికాండంలో విషయం చెప్తున్నాడు గ్రంథకర్త. ఆ తర్వాత కలిగిను కలగలేదు, మరియు స్త్రీ పురుషుని కొరకే కానీ పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఆదాము అవ్వ గురించి, యావత్ భూమి మీద గురించి, జనాల గురించి. కాబట్టి గమనించండి, దేవునిని దేవుని యొక్క మహిమ అర్థంగా మనం జీవించాలి. ఇక్కడ రెండు మూడు వచనాలు దేవుని యొక్క బహుళత్వం గురించి ఇక్కడ చెప్పబడుతున్నాయి. మూడవ వచనం మేను. తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు స్త్రీ పురుషులు ఎలా ఉండాలి, ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉండాలి అన్న విషయాలు ఇక్కడ మనకి తెలుపబడుతున్నాయి. నేరుగా పన్నెండవ వచనానికి మనం వెళ్ళిపోయినట్లయితే, పదకొండవ వచనానికి వెళ్ళిపోయినట్లయితే ఒక మాట చెప్పి నేను ఈ మూడవ భాగాన్ని ముగిస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నేను చెప్తున్నాను. ఐదు విషయాలు చెప్పాను ఇక్కడ. ఐదు విషయాలు మొదటిది ఏంటిది? ఎవరున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరి గురించి అన్నది మనం చూసాం. ఎక్కడ ఏం జరుగుతుందో అన్నది మనం చూసాం. ఎవరున్నారని చెప్పాను, తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, పరిశుద్ధాత్మ అపోస్తలుల పౌలు గారితో మాట్లాడించి రాస్తున్నారు, ముగ్గురు ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఉన్నారు, సంఘం ఉంది, ఆ పురుషుడు ఉన్నాడు, స్త్రీ ఉన్నారు. దేవునికి మహిమకరంగా మనం జీవించాలన్నది అక్కడ తెలపబడ్డది. ఏంటి అక్కడ జరుగుతున్నది, ఏ ఆలోచనలు అక్కడ చెప్పబడ్డాయి, ఏం జరుగుతున్నది అని చూస్తే ఇదిగో వాళ్ళు ఆ స్థితిగతులు మార్చివేయబడ్డాయి. ఎందుకంటే అనాలోచన అనా నైతిక విలువలకి వాళ్ళు పడిపోతున్నారు. కాబట్టి క్రమంగా ఉండండి, పురుషుడు గురించి స్త్రీ గురించి స్పష్టంగా అక్కడ ఆరు ఏడు ఎనిమిది వచనాలు స్పష్టంగా చెప్తున్నారు. అక్కడ ఎక్కడ జరిగింది స్థలాలు అది కూడా మనం ముందు భాగాల్లో చూడమని చెప్పాను. ఎప్పుడు జరిగింది కాలాన్ని బట్టి చూస్తే ఎప్పుడు రాశారు ఈ పత్రిక, ఎందుకు అన్నది కూడా మనం చూసుకున్నట్లయితే గంధ పాత్ర యొక్క ఉద్దేశం అన్నది మనం ఐదో విషయంలో చూస్తే రాసిన వ్యక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే సంఘంలో వాళ్ళు స్థితిగతులు ఎలా ఉన్నాయంటే అక్రమమైన క్రియలతో నిండి ఉన్న లోకంలో క్రైస్తవులు ఎట్లు జీవించగలాలి, ఎట్లు జీవించగలరు అన్న అంశం మీద కూడా మనము ఈ పత్రికను చదివి దేవాతి దేవుని స్తుతించాలి, ఘనపరచాలి అన్నది కూడా మనము చూసాం. కాబట్టి ఐదు విషయాలు నేను చెప్పడం జరిగిపోయింది. మనం ఏం చేయాలి ఇప్పుడు ముగింపులో మనం ఏం చేయాలి అన్నది ఇక్కడ మనం చూసుకుంటే పదకొండు వచనం పన్నెండు వచనం చదివేసి నేను ఈ మూడవ భాగాన్ని మూడవ పార్ట్ నేను ముగిస్తున్నాను. పదకొండు, అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని మూలంగా ఎలా కలిగినో అలాగే పురుషుడు స్త్రీ నుండి కలిగిన కానీ సమస్తమైనవి దేవుని మూలంగా కలిగి ఉన్నవి. మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగులేనిదై దేవుని ప్రార్థించుట తగునా? ఇంకా నువ్వు దయచేసి ముసుగు వేసుకోకుండా, ముసుగు జారిపోయింది అనుకోకుండా, బట్టల మీద తోసేయకోకుండా నీ మాటలు పరిపూర్ణంగా ముసుగేసి నీ ప్రభునందు ఆయన ప్రార్థిస్తూ గోజాడాలని మనస్ఫూర్తిగా చెబుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలని మిమ్మల్ని దీవించి కాచి కాపాడును గాక. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నాలుగో భాగాన్ని మనం మళ్ళీ తర్వాత కలుసుకుందాం. అర్థమైందా? ఎవరున్నారన్నది చూసాం, ఏమిటి జరుగుతుందన్నది చూసాం, ఎక్కడా అన్నది మనం చూసాం, ఎప్పుడు అన్నది మనం చూసాం, ఎందుకు అసలు పాత్ర ఈ పౌలు గారు రాసిన ఉద్దేశం ఏంటని చూసాం. ఉద్దేశం ఏం చెప్పాను? అక్రమ క్రియలతో నిండున్న సంఘ లోకములో సంఘము ఎట్లు నడుచుకోవాలి, మనుషులు ఎట్లు నడుచుకోవాలన్నది ప్రసంగి ఐదో అధ్యాయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. లాస్ట్ ముగింపుగా ఎన్నో మాటలు మనం చూసాం. పదకొండు పన్నెండులో ఏం చూసాం? ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని మూలంగా ఎలా కలిగినో అలాగే పురుషుడు స్త్రీ నుండి కలిగిన కానీ సమస్తము దేవుని మూలంగా కలిగి ఉన్నాయి. మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగున? ముసుగు వేసుకోకుండా ప్రార్థన చేయుటకు అవ్వదు కదా. ప్రార్థన చేయాలంటే ముసుగు వేసుకుని ప్రార్థించు.
ప్రభుని గణపరచు. నీ ద్వారా నీ భార్యని, నీ భర్తను కాపాడుకోవచ్చు, క్షమించండి, నీ అన్నదమ్ములు కాపాడుకోవచ్చు, నీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చు. ఎస్తేరమ్మను తెలుసుకోండి, హన్నాను తెలుసుకోండి, బెస్సబను తెలుసుకోండి, రూతును తెలుసుకోండి. చూస్తే ప్రవక్తలు ఎంతోమంది, ప్రవక్తలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని బట్టి మనం ముందుకు వెళ్ళాలని ప్రభు నామాన్ని బట్టి ఈ మాటలు ముగిస్తూ మరొకసారి నాలుగో భాగాన్ని మీ ముందుకు నేను త్వరలో ఈ మాటలు మాట్లాడతాను. నా కోసం, నా పరిచర్య కోసం కూడా ప్రార్థించండి. Thank you all. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఆమేన్.